దశావతారాలకు కారణం ఏమిటి? విష్ణుమూర్తికి ఆ అవతారాలెందుకు అని గనక అనుకుంటే ఈ కార్యక్రమాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. రండి. శ్రీహరికి అత్యంత ప్రీతికరమైన వ్రతం ఏకాదశి వ్రతం. ఆ వ్రతాన్ని అంబరీషుడనే రాజేంద్రుడు ఆచరిస్తున్నాడు. ఒక ద్వాదశి పారణమునకు దుర్వాస మునీంద్రుల వారు అంబరీషునికి అతిథిగా విచ్చేశారు. ఆ రోజు ద్వాదశి ఒక ఘడియ మాత్రమే ఉంది. ఇంతలో మునీంద్రుడు స్నానం చేసేందుకు నదికి వెళ్లి ఎంతకీ తిరిగి రాలేదు. అంబరీషునికి విపరీతమైన ఆకలి వేస్తోంది. అయితే ఇంటికి వచ్చిన అతిథులు భుజించకుండా తినడం మహాదోషం. మరోవైపు వ్రతఘడియలు మించిపోయే సమయం. ఏం చేయాలో పాలుపోని అంబరీషుడు మునీంద్రుడు రాకమునుపే భోజనం చేయటం ఆరంభించాడు. ఈలోపు దుర్వాసుడు తిరిగి వచ్చి అంబరీషుడు చేసిన పరాభవానికి మండిపడి అతడికి శాపమునరించాడు. చేప, తాబేలు, పంది తదితర పది జన్మలెత్తమని శపించాడు. అంతట అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించగా ప్రత్యక్షమైన శ్రీహరి అంబరీషునికి బదులుగా తానే పది జన్మలెత్తుతానని మునీశ్వరుని శాంతింపజేశాడు. అలా తన భక్తుని కోసం విష్ణుమూర్తి దశావతారాలు ఎత్తాడు. ఇప్పుడు మనం వామనవతారం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు వామనవతారంలో ఒక బ్రాహ్మణ బాలుని అవతారం ఎత్తి దేవతలని బలిచక్రవర్తి నుంచి కాపాడాడు. ఆ కథ ఏమిటో తెలుసుకుందాం రండి. బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణు మహాభక్తుడైన ప్రహ్లాదుని మనుమడు. బలి ప్రహ్లాదుని దగ్గర అన్ని వేదాలను నేర్చుకుని ఎంతో నేర్పుతో రాజ్యపాలన చేసేవాడు. ధర్మము వీడని రాజు అని అతని పాలనలో జనులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ధర్మబద్ధమైన కోరికలు కాబట్టి బలి బ్రహ్మదేవునికై తపస్సు చేసి ఆయన్ను మెప్పించి ముల్లోకములలో తన రాజ్యము స్థాపించినట్టు, సుపరిపాలన చేయునట్టు, అలాగే యుద్ధమునందు పరాజయము కలగకుండా వరము పొందాడు. అసురులు కూడా సుపరిపాలన చేయగలరు అని లోకానికి తెలియచేయాలి అని అనుకున్నాడు. ధర్మబద్ధమైన కోరికలు కాబట్టి బ్రహ్మ వరాల్ని ప్రసాదించాడు. బలిచక్రవర్తి అన్ని లోకాలపై యుద్ధం చేసి చివరకు స్వర్గం కూడా గెలిచి ఇంద్రుని అమరావతి నుంచి పంపి తన సొంతం చేసుకున్నాడు. అసుర గురు అయిన శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని వంద అశ్వమేధయాగములు చేయమని సూచించాడు. అందువలన బలి ఎప్పటికీ ముల్లోకాలకు అధిపతి అయి ఉన్నాడు. బలి దానికి సమ్మతించి యజ్ఞ ప్రయత్నాన్ని ప్రారంభించాడు. బలి చేస్తున్న యజ్ఞం గురించి తెలిసి ఇంద్రుడు చింతించాడు. అతని తల్లి అదితి ఇంద్రుని కోసం శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది. మహావిష్ణు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడగగా, దేవా, నీకు తెలియనిది ఏముంది? నీవు నా గర్భమున జనియించి ఆ బలిచక్రవర్తిని అంతమొందించు, నా పుత్రునికి తిరిగి అమరావతి స్వర్గసింహాసనం ప్రసాదించు అని కోరింది. మహావిష్ణు బలిచక్రవర్తి ధర్మబద్ధుడు, అతనికి స్వర్గాధిపతి అయి ముల్లోకాలు పాలించు వరాలున్నాయి, కానీ నీవు కోరినట్టు త్వరలో నీ గర్భాన జనిస్తాడు అని వరం ప్రసాదించాడు. కొంతకాలానికి అదితి ఒక పుత్రునికి జన్మనిచ్చింది. ఆ బాలుడు పెరిగి పెద్దవాడై ఐదు సంవత్సరాల వయస్సుకొచ్చాడు. ఆకారంలో చిన్నగా ఉన్నందున బాలునికి వామనుడు అని నామకరణం చేశాడు. వామనుడు ఎంతో తెలివైనవాడు, చూడ్డానికి ఎంతో చక్కగా ఉండేవాడు. అతనిలో ఏదో ఒక ఆకర్షణ శక్తి దాగుండేది. ఈ సమయంలో బలిచక్రవర్తి తొంభై తొమ్మిది యజ్ఞాలు పూర్తి చేశాడు. వందో యజ్ఞాన్ని తలపెట్టాడు. వామనుడి ఐదవ ఏట ఉపనయనం చేసి భిక్ష కొరకు పంపినప్పుడు వామనుడు బలిచక్రవర్తి యజ్ఞస్థలానికి వెళ్ళాడు. యజ్ఞస్థలానికి వచ్చిన బాలుని చూసి బలిచక్రవర్తి సమ్మోహితుడయ్యాడు. గురు శుక్రాచార్యుడు వారించినప్పటికీ పట్టించుకోకుండా వామనుడి దగ్గరికి వెళ్ళి ఏం కావాలి అని అడిగాడు. అంతట వామనుడు, ఓ చక్రవర్తి, నాకు నా పాదముల సరిపడ మూడు అడుగులు దానం చేయము అన్నాడు. వచ్చినది మహావిష్ణువు అని ఈ దానం ఇచ్చినచో నీవు పతనం అవుదు అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని వారించాడు. కానీ అంతటి మహావిష్ణువు తన భక్తుని వద్దకు వచ్చి కేవలం మూడు అడుగులు అడిగినా ఇవ్వకపోతే ఎలా అని బలిచక్రవర్తి అన్నాడు. విష్ణువు కొరకు తన ప్రాణాలైనా ఇస్తాను అన్నాడు. బలి సంతోషంగా దానం ఇచ్చాడు. వామనుడు ఒక అడుగులో భూమి మొత్తాన్ని, రెండవ అడుగుతో ఆకాశం మొత్తాన్ని కొల్చాడు. మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి అని బలిచక్రవర్తిని అడిగాడు. అప్పుడు బలి తన తలపై పెట్టమని కోరాడు. అలా వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి పంపాడు. బలిచక్రవర్తి పాతాళానికి వెళ్లిపోగానే దేవతలు మళ్లీ స్వర్గంపై ఆధిపత్యం సాధించారు. అదండి వామన అవతారం గురించిన చరిత్ర. ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో అవతారాల గురించి మనం తెలుసుకుందాం. అదే దశావతారాల్లోని మిగతా తొమ్మిది అవతారాల్ని తెలుసుకుందాం. ఇలాంటి ఆసక్తికరమైన అద్భుతకరమైనటువంటి అంశాలు మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహా కానీ సూచన కానీ మాకు పంపించడం. ఓకే.